Friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దాం. మంది స్నాక్ ఐటెం అనమాట. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి చేసి పెడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రోటీన్ ఫుడ్ ఇది. రొయ్యలు అనమాట. రొయ్యలతో ఇలా తయారు చేశాను నేను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేమి కావాలో చూద్దాం. దీంట్లో మనం ఇట్లే మంచూరియాలకు కూడా ట్రై చేయొచ్చు, ఇలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు 100 గ్రాముల రొయ్యలు అనమాట ఇవి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, ఒక అర టీ స్పూన్. కారం వేసుకున్నాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాం అనమాట. దీంట్లోనే కొంచెం కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక స్పూన్ బియ్యపిండి వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకుని బాగా కలిపేసుకుని పెట్టుకోవాలి. మనకు ఒక అరగంట సేపు నానితే బాగుంటుంది టేస్ట్. లేకపోతే మనం ముందు రోజు కలిపేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు కావాలన్నా. ఇలా కలిపేసి పెట్టుకున్న దాన్ని మనం దీంట్లో ఎగ్ వైట్ వేసుకుని దీంట్లో ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట. మంచూరియాలాగా చేసుకున్నా బాగుంటుంది అనమాట. రొయ్యలు మంచూరియా టైప్లో కూడా చేసుకోవచ్చు. చల్ల చల్లగా ఉన్నప్పుడు, లేకపోతే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద అది చేసుకున్న చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలాగా మనం రెడీ చేసి పెట్టుకుని కావాల్సినప్పుడు వేసుకోవచ్చు అనమాట.
మన ఎగ్ వైట్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగన్నా ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఎగ్ వైట్ వేసాను అనమాట, లైట్గా పైన సాఫ్ట్గా ఉంటుందని వేసాను నేను. మరొకసారి మిక్స్ చేసుకుని మనం స్టవ్ మీద బాణీ పెట్టుకొని ఆయిల్ కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ కాకుండా కొంచెం ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మనం దీన్ని రెండు రకాలుగా వేసాను అనమాట. నేను స్టవ్ మీద బాణీ పెట్టుకుని ఆయిల్ కాగిపోయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకటి వేసుకోవాలన్నమాట. దోరగా వేగిన తర్వాత మళ్ళీ తిరగ వేసుకుని అటువైపు కూడా దోరగా వేగాక తీసేసుకోవాలి. మనం ఎగ్ వైట్ వేసుకోకుండా వేసుకున్నా బాగుంటుంది, రొయ్యల పకోడీలా ఉంటుంది అనమాట. మనం ఇలా ఎగ్ వైట్ వేసిన దాంట్లో మంచూరియాలా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం అన్నీ వేసుకుని. అది మరొకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. అన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. వేగిపోయిందనమాట పక్క దోరగా వేయించుకుని అటు సైడ్ కూడా దోరగా వేయించేసుకుని రెండు వైపులా దోరగా వేగిపోయిన తర్వాత తీసేసుకోవాలి. దోరగా వేగిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుని మనం ఇందాక ఎగ్ వైట్ వేసుకున్న దాంట్లో ఇంకా కొంచెం ఎగ్ ఉంది కనుక ఎల్లో అదిని అది మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం ఆల్రెడీ. వేగిపోయాయి అనమాట. శుభ్రం అన్నీ తీసేసి పక్కన పెట్టుకుని బాణీలో కొంచెం ఆయిల్ తీసేసుకోవాలి, ఎక్కువైపోతుంది అనమాట. ఎంతో సింపుల్ టేస్టీ రెసిపీ ఫ్రెండ్స్ ఇది, ట్రై చేయండి తప్పకుండా మీరు.
ఎగ్ వైట్ ఎల్లో కూడా కొంచెం ఒకసారి మిక్స్ చేసుకుని మనం స్టవ్ మీద దాంట్లో ఆయిల్ తీసేసుకుని బాణీలోది కొంచెం ఆయిల్ ఉంచుకుని ఆమ్లెట్లో వేసేసుకునేది. మనకి ఇంకా రొయ్యలు ఉన్నాయి కదా, ఇంకా కొన్ని అవి దాంట్లో వేసేసుకుని తింటే ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రెండు రకాలుగా వేసాను అనమాట నేను ఇది. ఆ రొయ్యలన్నీ దాంట్లో వేసేసుకుని దాంట్లో ఒక్కొక్కటి లైన్గా పెట్టుకుంటే బాగుంటుంది తిన్నది మనకి.